ఇవాళ బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీ జరగబోతోంది. 100కు పైగా లోక్సభ స్థానాల్లో అభ్యర్థులను ఖరారు చేసే ఛాన్స్ కనిపిస్తోంది. తొలి జాబితాలో తెలంగాణ నుండి 6 నుండి 7 స్థానాల్ని ప్రకటించే అవకాశం ఉంది. మొదటి లిస్టులో ఎప్పుడూ గెలవని స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించబోతున్నారు. షెడ్యూల్ కంటే ముందే జాబితా విడుదలతో ప్రయోజనం ఉంటుందని భావిస్తోంది బీజేపీ. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో సఫలమైన ప్రయోగం ఉంటోంది. ఇవాళ బీజేపీలో చేరబోతున్నారు ఎంపీ పోతుగంటి రాములు. మధ్యాహ్నం పార్టీ కండువా కప్పుకోబోతున్నారు పి రాములు. చేరికలు బీజేపీ సీఈసీ మీటింగ్ నేపథ్యంలో ఢిల్లీకి టీ బీజేపీ నేతలు క్యూ కడుతున్నారు. బీజేపీ అధిష్టానం పిలుపుతో ఢిల్లీకి వెళ్లారు బండి సంజయ్. సీఈసీ సమావేశానికి హాజరు కాబోతున్నారు బండి. బీజేపీ నేతలతో పాటు ఢిల్లీకి క్యూ కట్టారు ఆశావహులు. తెలంగాణ నుండి ఢిల్లీకి ఆశావహులు క్యూ కట్టారు. బీజేపీ నేతలతో పాటు టికెట్ ఆశిస్తోన్న పలువురు నేతలు ఢిల్లీ పెద్దలను కలుస్తున్నట్టు సమాచారం. మరోవైపు బీజేపీ అధిష్టానం పిలుపుతో బండి సంజయ్ ఢిల్లీకి బయలుదేరి వెళ్తున్నారు. ఇవాళ జరిగే కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశానికి హాజరవుతున్నట్టుగా తెలుస్తోంది. బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ భేటీకి సంబంధించిన డీటెయిల్స్ తో అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మహాత్మా, సో ఈ భేటీ తరువాత ఎటువంటి నిర్ణయాలు ఉండే అవకాశం కనిపిస్తోంది ఈ భేటీలో? అండ్ ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి ఆశావాహులు కూడా క్యూ కట్టిన నేపథ్యంలో ఎటువంటి డెసిషన్స్ తీసుకోబోతోంది BJP?
BJP central election committee ఈ సాయంత్రం భేటీ కాబోతుంది. ఈ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ చేసే పనే అభ్యర్థుల ఎంపిక. ఆ క్రమంలో దేశవ్యాప్తంగా 100కు పైగా స్థానాలకు బీజేపీ అభ్యర్థులు ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. ఫస్ట్ లిస్టు ఈ రాత్రికి లేదంటే రేపు ఉదయం తొలి జాబితా విడుదల చేసే అవకాశం ఉంది. నిజానికి కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ని ఇంకా విడుదల చేయనే లేదు. కానీ షెడ్యూల్ విడుదల చేయడానికంటే ముందే అభ్యర్థుల జాబితాను ప్రకటించడం ద్వారా ఆ అభ్యర్థులు తమ తమ నియోజకవర్గాల్లో ప్రచారం చేసుకోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందన్న ఉద్దేశంతో బీజేపీ ఈ తరహా కసరత్తు చేస్తుంది. గతంలోనూ ఈ తరహా ప్రయోగాన్ని మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఉపయోగించింది. ఆ రాష్ట్రాల్లో కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీజేపీ వరుసగా ఓడిపోతూ వస్తున్న నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని కేటగరైజ్ చేసింది. అసలు ఇప్పటిదాకా ఒకసారి కూడా గెలవని నియోజకవర్గాలను, అలాగే వరుసగా ఓడిపోతూ వస్తున్న నియోజకవర్గాలను కేటగరైజ్ చేసి వాటికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి అభ్యర్థుల్ని అక్కడ ముందే ప్రకటించింది. దాంతో ఆయా అభ్యర్థులు ఎక్కువ సమయం నియోజకవర్గంలో ప్రచారం చేసుకోవడం, అలాగే అక్కడ మంచి రిజల్ట్స్ని కూడా బీజేపీ సాధించింది. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎంపీ ఎన్నికలు అంటే లోక్సభ ఎన్నికల విషయంలో కూడా ఇదే స్ట్రాటజీ అమలు చేయాలని చెప్పి చూస్తుంది బీజేపీ. ఇప్పటిదాకా గెలవని నియోజకవర్గాలు లేదా వరుసగా ఓడిపోతూ వస్తున్న నియోజకవర్గాలు అత్యధికంగా దక్షిణ భారత రాష్ట్రాల నుంచే ఉన్నాయి కాబట్టి ఆ రాష్ట్రాల మీద ఈ ఫస్ట్ లిస్ట్లో ఫోకస్ ఉండే అవకాశం ఉందని చెప్పి బీజేపీ వర్గాల నుంచి తెలుస్తుంది. అలాగే ఇతర హిందీ రాష్ట్రాలు కానీ లేకపోతే ఉత్తర భారతదేశంలో, తూర్పు ఈశాన్య భారతదేశంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లోనూ కలిపి 100కు పైగా స్థానాలకు ఈ రాత్రి జరిగే, ఈ సాయంత్రం జరిగే కసరత్తులో అభ్యర్థులు ఖరారు చేసే అవకాశం ఉంది. ఇకపోతే తెలంగాణ నుంచి 4 సిట్టింగ్ ఎంపీలు ఉండగా 3 పేర్లు ఇవాళ ఖరారు చేయవచ్చు అని చెప్పి తెలుస్తోంది. వారితో పాటు మరొక 3-4 నియోజకవర్గాలకు కూడా అభ్యర్థుల్ని ప్రకటించే అవకాశం, అంటే ఆల్రెడీ షార్ట్ లిస్ట్ చేసిన జాబితాను రాష్ట్ర నాయకత్వం జాతీయ నాయకత్వానికి అప్పగించింది. దాని మీద ఈ సాయంత్రం సెంట్రల్ ఎలక్షన్ కమిటీ కసరత్తు చేసి ఏ నియోజకవర్గానికి ఏ అభ్యర్థి అయితే బెటర్గా ఉంటుంది, ఇతర సామాజిక సమీకరణాలు కానీ అక్కడున్న ఓటర్ల సంఖ్యలో ఏ సామాజిక వర్గం వారు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, అలాగే ఆ అభ్యర్థికి సంబంధించిన ప్లస్ అండ్ మైనస్ ఇవన్నీ కూడా బేరీజు వేసుకుని ఆ అభ్యర్థిని ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్గా తెలంగాణ నుంచి 7-8 స్థానాలకు అభ్యర్థుల్ని ఈ ఫస్ట్ మీటింగ్లోనే ఖరారు చేసి తొలి జాబితాలోనే ప్రకటించే అవకాశం ఉంది. మరొక వైపు బీఆర్ఎస్ నుంచి కూడా బీజేపీలోకి నేతలు వరుసగా క్యూ కడుతున్నారు.
రైట్.
ఈరోజు నాగర్ కర్నూలు ఎంపీ పోతుగంటి రాములు బీజేపీ కండువా కప్పుకోనున్నారు.
ఎస్,
ఆయన ఈ మధ్యాహ్నం బీజేపీ హెడ్ క్వార్టర్స్లో బీజేపీ తీర్థం పుచ్చుకోనున్నారు.
రైట్ మహాత్మా.